అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Jai Shriram. Jai Shriram.
ఇప్పుడు జై శ్రీరామ్ అనడంలో తప్పులేదు. నేను హిందువులు కూడా ఒకే మాట చెప్తున్నాను. ఈ రోజుల్లో జై శ్రీరామ్ అనేది చాలా fasion చేశారు. జై శ్రీరామ్ అని ఎవరు అనబాగండి.
మీరు ముస్లిమా లేకపోతే secular ముస్లిమా?
సో పార్టీషన్ అప్పుడు మా తాత ముత్తాతలకు ఛాన్స్ వచ్చింది. ఛాన్స్ వచ్చినా సరే మనం వెళ్ళా. భారత్ మాతాకి జై.
అసలు సెక్యులరిజం అంటే దాని మీనింగ్ ఏంటన్నా?
ఇప్పుడు సెక్యులరిజం అంటేనా,
సెక్యులర్ అంటే అందరినీ నమ్ముతారా?
నా ధర్మాన్ని నేను పాటించాలా, అవతల ధర్మాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలా, ఇదే సెక్యులరిజం. ఇదే ఇండియాలో ఉన్న భిన్నత్వంలో ఏకత్వం.
మీ గ్రంథాల్లో ప్రతి ముస్లిం ఫుల్గా ఖురాన్ చదవాలని కంపల్సరీ ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముస్లింగా పుట్టినోడు 5 ప్రిన్సిపల్స్ కంపల్సరీ ఫాలో చేయాలి. ఇది మస్ట్ అండ్ should. ఇది చూసినారు కదా, ఇందులో మీకు ఏం కనబడుతుందన్న?
ఒక తెల్ల పేపర్ మీద ఒక చిన్న డాట్ కనబడుతుంది.
ఇప్పుడు ఇస్లాంలో కూడా జనాలు ఆ డాట్ని ఒకటే చూస్తున్నారు, మిగతా ఉన్న వైట్ని ఎవ్వరు చూడట్లేదు.
అంటే 99% ముస్లిం మంచి వాళ్ళు ఉన్నారు, ఒకటే 1% మాత్రమే చెడ్డ వాళ్ళు ఉన్నారు.
కెమెరా ముందు అందరూ చెప్తున్నాను, పహల్గామ్ అటాక్లో ఈసారి పహల్గామ్ అటాక్ ఎలా జరిగింది? మతం పేరు, తర్వాత డ్రెస్ తీసి.
వచ్చింది.
पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
ఇది వరకు టెర్రరిస్ట్ అటాక్లు ఎలా జరిగాయి? డైరెక్ట్ వచ్చి కాల్చి చంపేసి వెళ్ళిపోయేవారు పాకిస్తాన్ నా కొడుకులు.
పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసినటువంటి ప్లాన్ అటాకా లేదంటే ఈ ఇండియా నుంచి చేసినటువంటి ప్లాన్ అటాకా?
ప్లాన్ అటాక్ లేదు, ఒక్క నిమిషం, లేదు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం నరేంద్ర మోడీ గారిని ఒప్పుకోవాలి.
భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ.
సో ఇలా క్యాస్ట్ పరంగా తీసుకొస్తే ఇండియాలో hindu muslim గొడవలు జరుగుతాయి, అది రచ్చగొట్టి పెద్ద చేయొచ్చు అని చెప్పేసి కావాలని చెప్పేసి ఇలా మతం అడిగి మరీ చంపి ముస్లింని పక్కన పెట్టి హిందువుల్ని చంపారు. ఈ నా కొడుకులు వీళ్ళు ముస్లిమ్సా?
శాంతి శాంతి అంటూ పైనున్న వాళ్ళు మా చేతులు కట్టేశారు. ఒకే ఒక్కసారి మమ్మల్ని వదలమని చెప్పండి, ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో తెలుస్తుంది.
అన్న మరి మోస్ట్లీ ముస్లిమ్స్ అబ్బాయి హిందూ అయితే అమ్మాయి ముస్లిం అయితే ఎందుకు యాక్సెప్ట్ చేయరు? ఎందుకు వాడినన్నా చంపేస్తారు, లేకపోతే ఆమెనన్నా రేప్ చేసి చంపేసేస్తారు?
ఇది ఒక్క ముస్లిమ్స్లోనే జరుగుతుందా? హిందువుల్లోనే ఎన్ని చూపించమంటారు? రెడ్డి నాయుడు, రెడ్డి చౌదరీలు, ఏ కమ్యూనిటీలో అయినా ఏ క్యాస్ట్లో అయినా ఒక మంచి మాట చెప్తున్నారంటే నేను వింటాను. గరికపాటి నరసింహారావు గారి వీడియోస్ చాలా కూర్చొని చూస్తుంటాను, చాగంటి కోటేశ్వరరావు గారి వీడియోస్ కూర్చొని చూస్తుంటాను. అంటే ఒక మంచి మాట ఎక్కడైనా వస్తుందా, అది నేను తీసుకుని మా వాళ్ళకి చెప్పచ్చా అన్న కాన్సన్ట్రేషన్లో ఉంటాను నేను.
మొత్తం మీద మద్యపానం ఎవరు మానిపించాలంటే శ్రీ మహావిష్ణువు దిగొస్తాడా?
ఏది ఏ సమయమునందు చెయ్యాలో అది ఆ సమయమునందు చెయ్యాలి.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel guys. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే hindu muslim గొడవలు అంటే ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువైనాయి. అదేం గొడవలు అంటే మనం పహల్గామ్ అటాక్ తర్వాత, పహల్గామ్ అటాక్ దేశం బయట అంటే బార్డర్స్లో జరిగితే, అంటే మన దేశం లోపలికి వాళ్ళు ఎవరైతే వచ్చి జెండర్ అడిగి వాళ్ళు కాల్ చేసిన దృశ్యాలను చూసినట్టయితే వీళ్ళు హిందువులా కాదా లేదంటే ముస్లింలా, మనోళ్ళు అయితే కాల్చొద్దు, బయట వాళ్ళు అయితే అంటే వాళ్ళకి హిందువులు అయితే కాల్చాలన్నట్టు ఆ సబ్జెక్ట్తో కాల్చినట్టయితే మనకి తెలియజేయబడింది. సో ఆ కోణంలో అది దేశం బార్డర్లో జరిగితే ఈ దేశం లోపల ఏం జరుగుతుందంటే కొందరు హిందువులు ముస్లింలను ట్రోల్ చేయడం, ముస్లింలు మాట్లాడేదానికి హిందువులు ట్రోల్ చేయడం ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువైందని చూసుకోవచ్చు. అందులో కొందరు ఎవరెవరైతే వాయిస్ రేజ్ చేసి మాట్లాడుతున్నారు అంటే ఈ విషయం మీద మాట్లాడాలి అంటే హిందువులు ఖచ్చితంగా ఈ విషయాన్ని రాంగ్ పోర్ట్రే చేస్తున్నారు అన్నట్టు కొందరు మాట్లాడుతున్నారు, కొందరు తిట్టాలని తిడుతున్నారు అనమాట. సో ఈ మధ్యకాలంలో అన్నం చూసుకున్నట్టయితే తెలుగు వీడియోస్ అనే ఇన్స్టాగ్రామ్ ఛానల్తో కొంచెం ఫేమస్, అప్పటి నుంచే ఫేమస్ ఉండే అనుకుంటా కదా. సో ఈ మధ్యకాలంలో కూడా కొంచెం ఫేమస్ అయ్యాడు అనమాట. సో అన్న thank you so much మాకు ఇంటర్వ్యూ అడగంగానే ఓకే చెప్పినందుకు.
Thanks.
అయితే ఇక్కడ ఒక కొన్ని క్వశ్చన్స్ అడుగుదామనేసి అనుకున్నాను. మీరైతే కొన్ని వీడియోస్కి అంటే హిందువులు మాట్లాడే వీడియోలకి, క్రిస్టియన్లు మాట్లాడే వీడియోలకి, ముస్లింలు మాట్లాడే వీడియోలకి కూడా మీరు కొన్ని ట్రోల్స్ అనేది చేయడం, అది ట్రోల్స్లా తీసుకోవాలా ఎలా తీసుకోవాలి? కొన్ని వీడియోస్ అయితే అపోజిట్ వాళ్ళు మాట్లాడే మాటలకి అపోజిట్ చేయడం అయితే జరిగినది. సో అది ట్రోల్స్లా తీసుకోవాలా లేదంటే మీరు ఏదైనా అపోజ్ చేయాలన్నట్టు?
ట్రోల్స్లా కాదండి, అది వాస్తవం. ఇప్పుడు కొంతమంది ఒక మతం గురించి నెగిటివ్ క్రియేట్ చేస్తే దాన్ని అది నెగిటివ్ కాదు పాజిటివ్ అని చూపించేవాటికి నా బాధ్యత. ఎందుకంటే ఏ మతాన్ని కూడా ఎవరు కించపరచకూడదు, ఎవరి మతం వాళ్ళకి గొప్పది.
ఓకే.
సో ఒక ముస్లిం హిందువుల్ని కించపరచకూడదు, ఒక hindu muslim పుస్తకాలు తీసి వాళ్ళ మతాల గురించి మాట్లాడకూడదు. అంటే ఉంటే చాలా బొక్కలు ఉంటాయి ఎవరి మతంలో వాళ్ళు, కానీ అంతవరకు ఉంచుకోవాలి, పక్కన వాళ్ళ మతాల గురించి మాట్లాడకూడదు. అది మాట్లాడి రాంగ్ చూపిస్తే నాకెందుకో అది లేదు, ఇది కరెక్ట్ చేయాలని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో వీడియోస్ చేస్తుండేవాడిని.
సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను మీకు welcome చేయాలనుకుంటున్నా, మా ఛానల్లో కనబడుతున్నందుకు welcome చేయాలనుకుంటున్నా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతు. vijju goud అన్న, thank you so much అన్న, మీరు నాకు ఛాన్స్ ఇచ్చారు ఇంటర్వ్యూకి. సో మీ ఫస్ట్ టైం మీ కాల్ రాగానే కొద్దిగా షేక్ అయ్యాను.
సరే, ఫస్ట్ టైం అనేది స్టార్ట్ చేస్తే కదా జర్నీ స్టార్ట్ అయ్యిందని స్టార్ట్ చేశానన్న. అండ్ కంగ్రాచులేషన్స్ అన్న, మీ ఐడి యూట్యూబ్లో వీడియోస్ కూడా చాలా బాగా వెళ్తున్నాయి, చూస్తున్నాను. సో మీరు ఇంకా చాలా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Okay, Thank you so much అన్న. మళ్ళీ ఒకసారి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబర్కాతు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబర్కాతు.
Praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
Jai Shriram.
Jai Shriram. ఇప్పుడు జై శ్రీరామ్ అనడంలో తప్పులేదు. నేను హిందువులు కూడా ఒకే మాట చెప్తున్నాను. ఈ రోజుల్లో జై శ్రీరామ్ అనేది చాలా ఫ్యాషన్ చేశారు. జై శ్రీరామ్ అని ఎవరు అనబాగండి, జై సియారాం, జై సియారాం. సీత మా పక్కన ఉంటే, రాముడు పక్కన ఉంటేనే. జై శ్రీరామ్ మీద గొడవలు చేయడం కాదు, జై సియారాం అనండి, మనస్ఫూర్తిగా హాయిగా ఉంటుంది. రాముడు చేసిన మంచి పనులు, సీతామాత వండిన చేసిన పనులు, జై సియారాం.
అంటే అది ఎట్లా తెలుసానా మీకు, ఎక్కడి నుంచి వచ్చింది వర్డ్?
అన్నా జై శ్రీరామ్ అని ఇప్పుడు చెప్తున్నారు జనాలు. నా చిన్నప్పటి నుంచి మార్వాడి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. మేము ఎప్పుడు కలిసినా వాళ్ళు నాకు సలాం అంటారు, నేను వాళ్ళకి సలాం చెప్పానని వాళ్ళు జై శ్రీరామ్ అంటారు. అది నేర్చుకున్నాను చిన్న, జై శ్రీరామ్ సీతామా పక్కన ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు జనాలు ఏం చేస్తున్నారు, ఓన్లీ రాముడిని ఒక్కనే పెడుతున్నారు పేరు. అది కొట్టడంలో, మాబ్ లించింగ్లో రాముని పేరు యూస్ చేస్తున్నారు. రాంగ్ అది. జై సియారాం అని మీరు కావాలంటే ఇక్కడి నుంచి ఏ హిందువులైనా సరే జై శ్రీరామ్ అని పిలవండి, చూడండి ఒకసారి రాముడు చేసిన మంచి పనులను ఆటోమేటిక్గా మనసులో నుంచి వస్తాయి.
ఓకే, మీరు ముస్లిమా లేకపోతే సెక్యులర్ ముస్లిమా?
అది Indian Muslim.
Okay
I'm proud to be an Indian Muslim.
okay
So partition అప్పుడు మా తాత ముత్తాతలకు ఛాన్స్ వచ్చింది. ఛాన్స్ వచ్చినా సరే మనం వెళ్ళా. భారత్ మాతాకి జై, మేరా మాదరే వతన్ హిందుస్థాన్ జిందాబాద్.
ఓకే
మీరు భారత్ మాతాకి జై అని తెలుగులో అంటారు. మేరా మాదరే వతన్, మాదరే వతన్ మా మేరా వతన్ జిందాబాద్ అంటాను.
ఓకే
మీరు పిలవడంలో తేడా ఉంటుంది, మన పిలవడంలో తేడా, కానీ రెండు వర్డ్స్ ఒకటే.
ఓకే.
సో ఇండియాలో ఉన్నందుకు, పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మళ్ళీ అడుగుతున్న ప్రశ్న, మీరు ముస్లిమా లేదంటే సెక్యులర్ ముస్లిమా లేదంటే సెక్యులరా? ఈ ప్రశ్నకి స్పష్టంగా ఆన్సర్ కావాలి నాకు.
స్పష్టంగా ఇండియన్ ముస్లిం.
ఓకే,
కాన్స్టిట్యూషన్లో ఏం మనకు రైట్స్ ఇచ్చారో ఆ రైట్స్ని ఫాలో అవ్వటం మన డ్యూటీ అంతే.
మరి మీ బయోలో ఎందుకన్నా సెక్యులర్ అని పెట్టుకున్నారు?
సెక్యులరిజం అన్న అందరు కలిసిమెలిసి ఉండాలి కదా,
అసలు సెక్యులరిజం అంటే దాని మీనింగ్ ఏంటన్నా?
అందరు కలిసిమెలిసి. ఇప్పుడు సెక్యులరిజం అంటేనా మన ఆచార్య ఆహార్య మనకు ఎవరికి వారు పాటించుకోవటమే సెక్యులరిజం. మీ ఆచార్య ఆహార్యాలు మీకు, నాయి నాకు. హిందుస్థాన్లో యాక్చువల్గా నా తెలుగు కొంచెం
ఓకే ఓకే, మీరు హిందీలో చెప్పినా ఏదైనా వర్డ్ తడబడితే హిందీలో చెప్పినా నేను ఓకే
హిందీలో చెప్తాను ఆ వర్డ్. సో ఎవరికి వాళ్ళు ఆచరించుకుని పాటించుకోవడంలోనే మన హిందుస్థాన్ అంటే భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ అంటారు, డైవర్సిటీ.
ఓకే
సో అదే మన ఇండియాలో. సో సెక్యులరిజం తప్పే ఉంది, సెక్యులరిజం ఓటు తప్పులేదు.
ఓకే
సో అది పెట్టుకున్నాను. సారే జహా సచ్చా హిందుస్థాన్ హమారా, అది కూడా ఉంది నా బయోలో, అది కూడా ఉంది.
ఓకే. అంటే ఇక్కడ ఎలా కనబడుతుందంటే ఇప్పుడు సెక్యులర్ అంటే హిందువులు చాలామంది సెక్యులర్ హిందూస్ ఉంటారు, మీకు బైరి నరేష్ అనే వ్యక్తి పరిచయం ఉందా?
బైరి నరేష్ అంటే ఆయన
అయ్యప్పని ఒకసారి తిడితే తన మీద కేసు అయింది. ఆయన మీరు ఎవరు అనేసి అంటే నేను secular hindu అని ఒక దాంట్లో చెప్పడం జరిగింది. అండ్ ఇంకో దాంట్లో నేను సెక్యులర్ని అని చెప్పడం జరిగింది అనమాట.
ఆయన ఏథియస్ట్ కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. బైరి నరేష్ ఆయన ఏథియస్ట్. ఆయన దేన్ని మా అసలు నమ్మడు. ఆయన ఎప్పుడు అన్నాడు ఆ మాట అసలు?
ఆయన ఒక దాంట్లో సెక్యులర్ అనే చెప్పిండు, అంటే నాస్తికుని నేను, దేవుని నమ్మను అన్నట్టు.
నాస్తికుడే ఆయన. ఆయన నాస్తికుడే.
సెక్యులర్ అంటే నాస్తికులు కాదంటారా?
అలా కాదు, నాస్తికుడు అంటే ఇంకా అంతే, దేన్ని నమ్మడు. ఇంకా ఆయన జాబ్, ఆయన డ్యూటీ, ఆయన దేవుడే లేడంటాడు ఆయన.
ఓకే, సెక్యులర్ అంటే అందరినీ నమ్ముతారా?
నమ్మాలా, నమ్మాలా. ఇదే ఇండియాలో మనం ఉన్న గొప్పతనం ఏంది? నమ్మాలా.
ఓకే,
నా ధర్మాన్ని నేను పాటించాలా, అవతల ధర్మాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలా. ఇదే సెక్యులరిజం, ఇదే ఇండియాలో ఉన్న భిన్నత్వంలో ఏకత్వం.
అంటే సెక్యులర్ అంటే ఖచ్చితంగా మీరు మా గుళ్ళోకి వస్తారా అన్న మరి?
గుడిలోకి వస్తాను నేను ఇప్పుడు, చాలా నా మెడికల్ షాప్ ఎదురుగానే గుడి ఉంటుంది, వెళ్తాను, చెట్టు కింద కూర్చుంటాను. బట్ నా పర్మిషన్స్, నా లిమిట్స్ ఏంటంటే నాకు రెస్పెక్ట్ ఇవ్వండి, దాన్ని కదిలిద్దు, తిట్టొద్దు, కొట్టొద్దు. మా ఖురాన్లో ఒకటే, అవతల ధర్మం అది అక్కడ బొమ్మ, సపోజ్ దేవుడి బొమ్మ ఉంది, కింద పడిపోయింది, అది నేను ఎత్తి పెడతాను, అందులో నాకేం అనిపించదు, అది దేవుడి బొమ్మ, మీరు రెస్పెక్ట్ ఇస్తారు కాబట్టి నేను ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. దాన్ని పూజించి బొట్టు పెట్టుకుని ఇది మా ధర్మం నాకు ఇవ్వాలి. ఎందుకంటే నేను ఇందాక కూడా చెప్పాను, మీ ఆచార్య ఆహార్య అలవాట్లు మీకు, నాయి నాకు, రెస్పెక్ట్ ఇవ్వటం వరకే మన జాబ్.
ఇప్పుడు నేను ఒక హిందువునన్నా, యాజ్ నేను హిందువుగా మాట్లాడుతున్నా, మీరు ముస్లిం కాబట్టి నేను మీకు రెస్పెక్ట్ చేస్తున్నా. సో ఇది మన వరకు, ఇది వేరే విషయం. చాలామంది హిందువులు మేము secular హిందూస్, మేము ఎందుకు దేవుని నమ్మాలి అనేసి అంటారు. సో దేవుని నమ్మరు వాళ్ళు.
ఓకే,
సో దానికి మీరేం చెప్తారు? యాజ్ ఏ secular muslim, మీరు సెక్యులర్ అని మీ బయోలో ఉంది కాబట్టి మీరు సెక్యులరా ముస్లిమా, secular ముస్లిమా అని అడుగుతున్నా నేను. సో మీరు సెక్యులర్గా ఉండి మీ దేవుణ్ణి ఖురాన్ చదువుతారు, నమాజ్కి వెళ్తారు, నమాజ్ చేస్తారు, అవునా?
నమాజ్ చదువుతారు.
సో మా ఈ ఇతర మతాలు అంటే వేరే మతాల వాళ్ళు సెక్యులర్ పేరుతో దేవుని గుడికి రాకపోవడం కాకుండా వాళ్ళ గుళ్ళో అంటే వాళ్ళ దేవుళ్ళని తిట్టడం కూడా జరుగుతుంది. దాన్ని మీరు ఏమంటారు?
ప్రతి మతంలో ఇద్దరు ఉంటారు, పాజిటివ్ నెగిటివ్ జనాలు ఉంటారు. ప్రతి మతం గ్రంథంలో పుస్తకాల్లో కూడా మంచిగా నేర్పిస్తారు. దాన్ని ఫాలో అయిన వాళ్ళు వాళ్ళ లైఫ్ మంచిగానే ఉంటుంది, ఫాలో కాకపోతే వాళ్ళ లైఫ్ చెడుగానే ఉంటుంది. secular hindu ఒక secular muslim ఎంతసేపటికి ఏం ఆలోచిస్తాడన్న, కలిసిమెలిసి ఉండాలని ఆలోచిస్తాడు. ఇప్పుడు ఇక్కడ హిందువుల్లో కూడా ఇద్దరు ఉన్నారు, సెక్యులర్ హిందూస్ ఉన్నారు, కట్టర్ హిందూస్ ఉన్నారు. వీళ్ళు వాళ్ళకంటే పడదు, వాళ్ళు వీళ్ళంటే పడదు. అలా ముస్లిమ్స్లో కూడా ఉన్నారన్న, వీళ్ళు వాళ్ళకి పడదు, వాళ్ళకి వీళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ముస్లిమ్స్లోనే దర్గాకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, మసీద్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. దర్గాకి వెళ్ళే వాళ్ళ దగ్గర మసీద్కి వెళ్ళరు, మసీద్కి వెళ్ళే వాళ్ళ దగ్గర వెళ్ళరు. ఇలా ఉంటాయి. కానీ సెక్యులర్ అనేది ఏంటంటే అందరు కలిసిమెలిసి ఉంటేనే కదన్నా ఉండేది.
ఇండియాకి బ్రైట్నెస్ ఎప్పుడు వచ్చిందంటే అందరూ కలిసిమెలిసి ఎవరికి వాళ్ళు చేసుకుని వాళ్ళ పండగలు వెళ్ళి నించోటం, వాళ్ళ పండగ మా పండగలు వాళ్ళు నించోటం, ఇదే. ఇప్పుడు అది వాళ్ళ ఒపీనియన్. ఇప్పుడు వాళ్ళు ఉన్నారా సెక్యులర్ హిందూగా ఉన్నారా సెక్యులర్గా ఉన్నారా వాళ్ళ ఒపీనియన్. మన వాళ్ళకి వెళ్ళి మనం ఏం చెప్పలేం, ఎవరు వాళ్ళు చేసుకుంటేనే జాబ్ అది.
మీ గ్రంథాల్లో ప్రతి ముస్లిం ఫుల్గా ఖురాన్ చదవాలని కంపల్సరీ ఉందా? లేదు అలా ఏం లేదు అని ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముస్లింగా పుట్టినోడు 5 ప్రిన్సిపల్స్ కంపల్సరీ ఫాలో చేయాలి. ఇది must and should.
Okay.
First కల్మా చదవాలి, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. సెకండ్ నమాజ్ చదవాలి, థర్డ్ రోజా, ఫోర్త్ హజ్ చేయాలి, తర్వాత జకాత్ అంటే బక్రీద్ ఇచ్చేది జకాత్. ఈ 5 ప్రిన్సిపల్స్ ఉంటాయి మెయిన్. ఇందులో Quran is must and should compulsory చదవాలి, అదిలో అరబిక్లోనే చదవాలి. ఇది చాలా మందికి తెలియదు. ఇప్పుడు చదవని వాడు ఏంటంటే ఏదో సాకులు చెప్తాడు, మాకు అది ఇది ఉంది. కానీ చదివినవాడి లైఫ్ చాలా బాగుంటుంది, చదివి తెలుసుకున్నవాడి లైఫ్ బాగుంటుంది. ముస్లిం అన్నవాడు ప్రతి ఒక్కటి కంపల్సరీ ఖురాన్ చదవాలా, 5 పూటలు నమాజ్ చదవాలా, ఈ 5 ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వాలి, అప్పుడే ముస్లిం వాడు. కొంతమంది సగం చేస్తారు, సగం చేయరు. దానికి ఏంటంటే వాళ్ళ మంచి పనులు చేస్తే వాళ్ళకి రేపు ప్రళయం రోజున అదే మన హిసాబ్ కితాబ్ అంటారు, అంటే అప్పుడు దేవుడు చూసుకుంటారు వాళ్ళు. మన డ్యూటీ ఏంటంటే, ఇప్పుడు ఇద్దరు ముస్లిమ్స్ ఉన్నారు, ఒకరు నమాజ్కి వెళ్తారు, ఒకరు వెళ్ళరు. ఈడేం చేయాలంటే ఈడిని కూడా తీసుకురావాలి నమాజ్కి. ఈడి డ్యూటీ అదే, దావత్ ఇవ్వాలి, నువ్వు నమాజ్కి రా అని చెప్పేసి, అంతే. ఇది చేస్తేనే ఫస్ట్ నీ మతంలో వాళ్ళని తీసుకురా మసీద్కి, మసీదు ఖాళీగా ఉన్నాయి. నీ మతం వాళ్ళని తీసుకురాకుండా నువ్వు అవతల మతంలో కూడా చెప్పకూడదు మనం. ఇదే ఇస్లాం మనకు నేర్పించింది మెయిన్.
మొల్సాబ్ అంటారు కదా, మొల్సాబ్ అంటారు కదా, ఇప్పుడు ఫ్రైడే రోజు ప్రేయర్ మీటింగ్ కండక్ట్ చేసే వాళ్ళని.
మౌలీ సాబ్
సో ఫస్ట్ ప్రేయర్లో మీరు మాట్లాడుకునే మాటలు ఏవి కూడా మాకు అర్థం కావు. మీ ప్రేయర్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఉర్దూలోనే చేస్తారు కదా, అరబిక్లోనే చేస్తారు కదా.
అరబిక్లో
సో ఆ అరబిక్లో చాలామంది అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే, ఇది నా క్వశ్చన్ కాదు, చాలామంది అనుకున్న దాన్ని బట్టి చెప్తున్నాను, మిమ్మల్ని అంటే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు ఈ ప్రేయర్లో భాగంగా.
సింపుల్ ఆన్సర్, మీరు ఒక్కసారి మాతో నమాజ్కి వచ్చేసేయండి, మసీద్కి వచ్చేయండి, మా మదర్సాకి వచ్చేయండి, 24 అవర్స్ స్పెండ్ చేయండి, ఎక్కడ రెచ్చగొడుతున్నారు, ఏం స్పీచ్ ఇస్తున్నారు ఒక్కసారి మీకు కూడా తెలిసింది కదా.
అది మాట్లాడే మాటలు మాకు అరబిక్లో అర్థం కాదు కదా.
అరబిక్ అన్నది అరబిక్లో జస్ట్ ఖురాన్లో ఉన్నదే చెప్తారు అక్కడ, ఉర్దూలో కూడా కాదు, తెలుగులో కూడా. అరబిక్లో ఖురాన్లో ఏముంది అదే చదువుతారు తప్పితే ఇంకేం ఉండదు. అసలు మసీదు మీరు వస్తే జస్ట్ నమాజ్ చదివి ఎవరి ద్వారా వాళ్ళు వచ్చేస్తారు, మీటింగ్లు స్పీచ్లు కూడా ఏముండవు. అది మసీదులో ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రైడే రోజు నమాజ్ జరిగిద్ది, 1:30కి నమాజ్ స్టార్ట్ చేస్తారు, 1:15కి బయాన్ స్టార్ట్ చేస్తారు. బయాన్లో ఏం చెప్తారంటే ప్రాఫిట్స్ చేసిన మంచి పనులు చెప్తారు. అందులో ఓవరాల్గా కన్క్లూజన్ ఏంటంటే 5 పూట్ల నమాజ్ చదవాలా ప్రతి ముస్లిం అన్నది లాస్ట్ కన్క్లూజన్, అంతే. ఇంకా అసలు మనం మీకు తెలుసలేదు, మా మసీదులో రాజకీయాల చర్చలు అసలు ఉండవు. మీరు ఏదైనా మసీద్కి వెళ్ళండి కావాలంటే, ఆడ ఇమాం నుంచిన రాజకీయాల చర్చలు ఎవ్వరు చేయడు,
చేరను ఎంఐఎం పార్టీ గురించి మేము ఎంఐఎం పార్టీకి ఓటేయాలి
సమస్య లేదు. మసీదులో ఎక్కడ లేదు, మీరు చూపించండి ఎక్కడైనా మసీదులో మీరు ఏదైనా ఒక వీడియో నాకు చూపించండి.
వచ్చి ఫండింగ్ ఇవ్వరా అన్న?
ఫండింగ్ దేనికి ఫండింగ్?
మా పార్టీకి ఓటేయండి అని చెప్పేసి.
సమస్య లేదు అన్న. మసీద్ is different అన్న. మసీద్ ఒక ప్రేయర్ చదువుకునే ప్లేస్ అంతే. అక్కడ ఫండింగ్లు ఉండవు, రాజకీయాలు ఉండవు. మీరు కావాలంటే ఒక 24 అవర్స్ స్పెండ్ చేయండి, నాతో పాటు రండి, నేను చూపిస్తాను.
నార్మల్గా ఈ రోజులలో వచ్చేది వేరు. ఎలక్షన్లు వచ్చే ముందు ఎంఐఎం పార్టీ వాళ్ళు వచ్చి మీకు ఫండింగ్ ఏమి ఇవ్వరా? ఎంతమంది అయితే ఉన్నారో మనకు ఓటు వేయాలి, మనం ఓటు వేస్తే మన కమ్యూనిటీ నేను అది ఒకవేళ నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేస్తే నన్ను అడుగు క్వశ్చన్.
అంటే వేరే పార్టీ వాళ్ళు ఇవ్వరా? అంటే మీ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్తున్నా.
ఓకే సరే ఇస్తారు, వేరే పార్టీ వాళ్ళు ఇస్తారు.
అది రాజకీయ పరంగా వాళ్ళు మసీదులో అయితే డబ్బులు ఇవ్వరన్న. నేను చెప్తున్నా, ఎంఐఎం ఇస్తారు, టీడీపీ ఇస్తారు, జనసేన ఇస్తారు, తర్వాత మన ఇంకో పార్టీ ఇస్తారు, అన్నీ ఇస్తారు. డబ్బులు ఎందుకు ఎలక్షన్లు డబ్బులు పంచి పెడతారనే కామన్ వర్డ్ అది. కానీ ఎంఐఎం ఎందుకు ఇస్తుంది? అన్నీ అందరు ఇస్తారు. అది ఎక్కడో ఇళ్ల చోట బయట రాత్రిపూట ఇస్తారు, మసీదులో ఇవ్వరు.
ఎంఐఎం పార్టీ ఇవ్వదు, మిగతా పార్టీ వాళ్ళు ఇవ్వచ్చు అంటున్నారా? ఇస్తారు అంటే వేరే చోట్ల, కానీ ఓకే అందరు ఇస్తారు.
అందరు ఇస్తారు అంటుంటే మళ్ళీ మీరు అదే మాట అంటారు. అందరు ఇస్తారు అంటున్నా కదా.
ఎంఐఎం పార్టీ కూడా ఇస్తుంది.
నాకు అన్న ఎంఐఎం ఎక్కడ పార్టీ చెప్పండి?
ఎంఐఎం పార్టీ కదా,
ఎక్కడ పార్టీ? తెలంగాణ పార్టీ.
తెలంగాణ పార్టీ.
నాకు తెలంగాణతో అసలు సంబంధం లేదు.
కానీ అదే పార్టీ మీకు మనకి ఇంకా వేరే వేరే స్టేట్లలో కూడా అవుతుంది కదా. అండ్ వాళ్ళు ఏమంటారు మినిస్టర్లలో కూడా కొనసాగుతున్నారు కదా, అండ్ మత పెద్దల లెక్క కూడా ఉంటున్నారు కదా. ఇప్పుడు వాళ్ళంటే మీరు గౌరవించరా ముస్లింలు? వేరే స్టేట్ ముస్లింలు గౌరవించరా ఎంఐఎం పార్టీ పెద్దల్ని?
గౌరవిస్తాం, ఎందుకు గౌరవం అన్నా?
సో అందుకని అడుగుతున్నా వాళ్ళ
గౌరవించుతాం. చూడండి, ఇప్పుడు ఒక వర్డ్ ఏమైనా రాంగ్ చెప్తే అది రాంగ్ అని ఖండిస్తాం కూడా మనం. అది ఎంఐఎం కాదు, ఏ పార్టీ అయినా సరే. ఇంకోటి చెప్తాను, ఇస్లాంలో మీకు మీ కార్యక్రమాలు దేవుడు మీకు ఇచ్చింది మీరు చేసుకుంటే మీరు జన్నత్కి వెళ్తారు. ఏ మౌలీ ముఫ్తీ దగ్గర వెళ్ళి కూర్చొని చేస్తే కాదు. నాయి నాకు ఇస్తే నేను సమాధానం నేను ఇవ్వాలి దేవుడి దగ్గర. అది నువ్వు తప్పు చేయి ఒప్పు చేయి, నేను ఒక్కనే జన్నత్కి వెళ్తా, దోజకి వెళ్తా. దోజక్ అంటే హెవెన్ హెల్, అది నా పర్సనల్. అది ఎంఐ వాడు ఎంత పెద్దవాడైనా కానీ ఆడు మనకు పిఎం ముస్లిం అయినా సరే వాడు ఎంత చెప్పు చేసి చేయమంటే చేయకూడదు. అది ఇస్లాం విరుద్ధంగా చేయకూడదు అసలు.
ఓకే.
ఇస్లాంలో మనకి ఏముందో హలాల్ హరాం రెండు ఉంటాయి. హలాల్ అంటే గుడ్, హరాం అంటే బ్యాడ్. సో రెండింటి మనం హలాలే చేస్తాం, హరాం చేయకూడదు. హరాం చిన్న ముక్క తిన్న హరాం, 40 డేస్ నమాజ్ అవ్వదు. ఇస్లాంలో హరాం షరాబ్ హరాం, షరాబ్ హరాం అంటే మందు హరాం. ఎందుకు? 40 డేస్ నమాజ్ అవ్వదు మాకు
ఒకరి ప్రాణాలు తీస్తే హరాం కాదన్న ఇస్లామిక్ పద్ధతిలో?
అన్న. ఖురాన్లో సాఫ్ సాఫ్గా నీట్గా ఏం రాసింది? నువ్వు ఒక మానవత్వాన్ని కాపాడితే టోటల్ మానవత్వాన్ని కాపాడినట్టు, ఒక మానవత్వాన్ని నువ్వు చంపినా కీడు చేసినా టోటల్ మానవత్వాన్ని కీడు చేసినట్టు. అది ఖురాన్లో ఉంది. కానీ ఖురాన్ చదివి ఫాలో అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఖురాన్ చదివి కూడా ఫాలో కాని వాళ్ళు ఎంతమంది ఉంటారు? నేను ఒక చిన్న ఒక్క నిమిషం టైం తీసుకుంటాను.
ఓకే.
ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇందులో మీకు ఏం కనబడుతుందన్న?
ఒక తెల్ల పేపర్ మీద ఒక చిన్న డాట్ కనబడుతుంది.
మీకు ఆ డాట్ ఎందుకు కనబడింది? అంత తెల్ల పేపర్ వైట్ పేపర్ ఉంది, యూజ్ చేసుకోవచ్చు కదా, అది యూజ్ చేసుకోవచ్చు.
అది కొంచెం నల్లగా ఉంది.
అలా కాదు, ఇప్పుడు కూడా ఇప్పుడు ఇస్లాంలో కూడా జనాలు ఆ డాట్ని ఒకటే చూస్తున్నారు, మిగతా ఉన్న వైట్ని ఎవ్వరు చూడట్లేదు.
ఓకే.
ఇప్పుడు జరుగుతుంది ఇస్లాంలో టోటల్ muslim పాపులేషన్ 25 crores ఉంటారు అనుకుంటా. నేరాలు చేస్తున్న వాళ్ళు 1 crore అనుకోండి. మీరు 24 crores మందిని అందరినీ ఇలా తిట్టి పొట్టి చేస్తే రాంగ్ కదా. 1 crore మంది, సపోజ్ 1 crore కూడా చేరు నాకు తెలిసి, 100 మంది ఎవరైనా ఉంటారేమో, ఆ 100 మంది ఉంటారేమో, ఆ 100 మంది వైపే చూస్తున్నారు తప్పితే మిగతా మంచి పని చేసుకునే ముస్లిమ్స్ అందరినీ మీరు ఎందుకు ఎలా చేస్తున్నారు?
హ్మ్. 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 ఎందుకంటే అంటే 99% muslim మంచి వాళ్ళు ఉన్నారు. ఒకటే 1% మాత్రమే చెడ్డ వాళ్ళు ఉన్నారు.
ఇది ముస్లిమ్స్ అనే కాదన్న. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జరిగిన పహల్గామ్ అటాక్లో ఒకటి చెప్తాను మీకు, కెమెరా ముందు అందరికీ చెప్తున్నాను.
హ్మ్.
పహల్గామ్ అటాక్లో ఈసారి పహల్గామ్ అటాక్ ఎలా జరిగింది? మతం పేరు, తర్వాత డ్రెస్ తీసి.
వచ్చింది. ఓకే.
సో ఇది ప్లాన్ అన్న వాళ్ళది. ఇది వరకు టెర్రరిస్ట్ అటాక్లు ఎలా జరిగాయి?
హ్మ్.
డైరెక్ట్ వచ్చి కాల్చి చంపేసి వెళ్ళిపోయేవారు పాకిస్తాన్ నా కొడుకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కావాలని చెప్పేసి ఇది ఏంటంటే
పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసినటువంటి ప్లాన్ అటాకా?
ప్లాన్ అటాక్. లేదు ఒక్క నిమిషం, లేదు లేదు లేదు, నేను ఒక్క నిమిషం.
లేదంటే ఈ ఇండియా నుంచి వెళ్ళి చేసినటువంటి ప్లాన్ అటాకా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం నరేంద్ర మోడీ గారిని ఒప్పుకోవాలి.
హ్మ్.
ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ నుంచి అటాక్స్ ఏం లేవు ఇండియాలో, టెర్రరిస్ట్ అటాక్. ఎందుకంటే ఆయన లాక్ చేసి పడేశారు, గట్టిగా లాక్ చేసి పడేశారు.
హ్మ్.
వాళ్ళకి ఇంకా ఏం చేయాలో అర్థం కాక సో ఇలా క్యాస్ట్ పరంగా తీసుకొస్తే ఇండియాలో hindu muslim గొడవలు జరుగుతాయి, అది రచ్చగొట్టి పెద్ద చేయొచ్చు అని చెప్పేసి కావాలని చెప్పేసి ఇలా మతం అడిగి మరీ చంపి ముస్లింని పక్కన పెట్టి హిందువుల్ని చంపారు. ఈ నా కొడుకులు వీళ్ళు ముస్లిమ్సా?
హ్మ్.
వీళ్ళు ముస్లిమ్స్ నా కొడుకులు?
హ్మ్.
ఇస్లాం ఇది నేర్పించిందా మాకు? అన్నా ఇస్లాంలో నీ పక్కనోని అబ్బా ఏంద్రా ఈడు అని కూడా అనుకోకూడదు వాడు నా వల్ల, అది నేర్పించింది అన్న ఇస్లాం.
హ్మ్.
ఈరోజు ఎంతమంది కరెక్ట్గా ఫాలో అవుతున్నారు ఇస్లాంని? నేను అదే చెప్తున్నా, ఒకటి మన మత గ్రంథాలు చదవండి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, నలుగురు కూర్చున్నా సరే, మీ మత గ్రంథాలు మీ గీతా పుస్తకం ఎన్ని రోజుకి ఎన్నిసార్లు తీస్తానని అడుగుతాను నేను.
హ్మ్.
ఇప్పుడు నిన్న రాత్రి జరిగిన ఇష్యూ చెప్తున్నా.
చెప్పండి.
నా దగ్గర ఒక 20 మంది కూలీలు వచ్చారు, బీహార్ నుంచి వచ్చారు, అందరు హిందులే.
హ్మ్. హ్మ్.
నేను అందరు హిందువులేనా అన్నాడు. జయ సియారామ్ అన్న.
హ్మ్.
భయ్ జై సియారామ్ అన్నాడు. హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తూ క్యా బోల్తా అంటే వాళ్ళ మళ్ళీ జై శ్రీరామ్ అంటాను. జై శ్రీరామ్ జై సియారామ్ బోల్ అన్న, సీతామావి బాజు కరనా బోల్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సరే ఇంకోటి అడిగా, మీ 20 మంది ఉన్నారు ఇక్కడ, మీరు ఎంతమంది గీతా చదువుతారు రోజుకి?
హ్మ్.
మేము చదవండి అన్నారు. వింటారు అన్న, వినండి. సో అదే అన్న, ఏంటంటే మన పుస్తకాలు మనం చదవం ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసి.
హ్మ్.
చాలామంది ముస్లిమ్స్లో కూడా ఇప్పుడు ఇదివరకు 5 టైమ్స్ నమాజ్ చదివేవాళ్ళు, పిల్లలు ఖురాన్ చదివేవాళ్ళు. ఇప్పుడు ఈ మొబైల్ ఈ జనరేషన్ వచ్చిన తర్వాత ముస్లిమ్స్ కూడా బాగా తగ్గిపోయారు.
హ్మ్.
మద్రసాలకు వెళ్ళటం, ఖురాన్ చదవటం. నేను అదే చెప్తా, ఇప్పుడు ఈరోజు మా పిల్లలు కూడా నేనేం చెప్తానంటే ఖురాన్ తీసి చదవాలా, అక్కడ ఏముందో తెలుసుకోవాలా ఫస్ట్ ఆఫ్ ఆల్. గీతాలో కూడా మంచి మంచి అంశాలు, మంచి మంచి వర్డ్స్. నేను స్టిల్ ఈరోజు కూడా నా స్టేటస్లో ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను.
హ్మ్.
నా వాట్సాప్ స్టేటస్లో అది నెట్ కావాలేమో. ప్రేమానంద్ మహారాజ్, ప్రేమానంద్ మహారాజ్జీ, ఆయన వర్డ్స్ వినండి అన్న, చాలా లైఫ్ సెట్ అయిపోద్ది.
ఓకే ఓకే. మీ వాట్సాప్ స్టేటస్లో ఏం పెట్టిండ్రు అంటే చూపించకండి, చెప్పండి. అది నెట్ కావాలి.
ప్రేమానంద్ మహారాజ్జీ, నేను నెట్ ఒక్క నిమిషం ఆన్ చేస్తాను. ఆయన వీడియోనే, అంటే ఆయన ఏ కమ్యూనిటీలో అయినా ఏ క్యాస్ట్లో అయినా ఒక మంచి మాట చెప్తున్నారంటే నేను వింటాను. గరికపాటి నరసింహారావు గారి వీడియోస్ చాలా కూర్చొని చూస్తుంటాను, చాగంటి కోటేశ్వరరావు గారి వీడియోస్ కూర్చొని చూస్తుంటాను. అంటే ఒక మంచి మాట ఎక్కడైనా వస్తుందా, అది నేను తీసుకుని మా వాళ్ళకి చెప్పచ్చా అన్న కాన్సన్ట్రేషన్లో ఉంటాను నేను. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కాబట్టి ఇది యూట్యూబ్ వీడియో పెట్టాను నేను, ప్రేమానంద్ మహారాజ్జీ YouTube video.
ఓకే ఓకే. Premanand okay. అందులో ఆయన చెప్పిన మంచి మాటలు మీకు నచ్చినాయి.
ఆ మంచి మాటలు నచ్చుతాయి.
సో అది తీసి మీరు
ఉన్నారన్న చాలా చాలా మంచి వాళ్ళు చాలా చాలా ఉన్నారు. అవి వింటుండాల. నెగిటివ్ సైడ్ వెళ్తే మనం మొత్తం నెగిటివ్ అయిద్ది. మీరు పాజిటివ్గా వినండి, చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతారు. ఏంది ఈ కులాలు మతాలు ఈ గొడవలు, ఒకళ్ళు ఒకరు చెప్తే ఇంకోళ్ళు ఇంకోళ్ళు చెప్తే ఎక్కడికి వెళ్తున్నాం మేము అసలు? 2025 వచ్చింది, చైనా ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇంకా మనం ఎక్కడున్నాం? ఇండియా ఇదే ఎంతసేపు ఇండియా పాకిస్తాన్ hindu muslim ఇందులోనే కొట్టుకుంటున్నాను.
ఈ లవ్ మ్యారేజెస్ అనేటి ముస్లిం దాంట్లో జరుగుతాయా లవ్ మ్యారేజెస్?
ఎందుకు జరగల? ఏనా లవ్ మ్యారేజ్ ఇవ్వాలైనా కొత్త లవ్ అంటే ఒకరిని ఒకరు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటారు, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. అది ఏ కులం ఏ మతమైనా సరే. ఇవాళ కొత్త ఏం కాదు కన్నా, మా సొంత ఫ్యామిలీలోనే ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు,
మీరు మగ పిల్లగాని తరపు నుంచి ఉండుంటారు నాకు తెలిసి.
ఉంటారు.
అంటే వాళ్ళు చేసుకుంది హిందువులను చేసుకుని ఉంటారు లవ్ మ్యారేజ్ అన్న.
అవును.
మరి మోస్ట్లీ ముస్లిమ్స్ అబ్బాయి హిందూ అయితే అమ్మాయి ముస్లిం అయితే ఎందుకు యాక్సెప్ట్ చేయరు? ఎందుకు వాన్నన్నా చంపేస్తారు, లేకపోతే ఆమెనన్నా రేప్ చేసి చంపేసేస్తారు?
అంటే ఇది ఒక్క ముస్లిమ్స్లోనే జరుగుతుందా? హిందువులోనే ఎన్ని చూపించమంటారు?
ఓకే.
రెడ్డి నాయుడు రెడ్డి చౌదరీలు నరుక్కొని చంపేసేది. తండ్రి మొన్న రీసెంట్గా చంపేలా కూతురిని జరుగుతుంది అన్న. దీన్ని క్యాష్ అయిపోకండి, క్యాష్ గురించి చూడబోకండి. ఇప్పుడు ప్రేమ జరిగింది, ప్రేమించుకున్నారు, ఇద్దరు యాక్సెప్ట్ చేస్తారు.
హరాం అంటారేమో కదన్న, మన అమ్మాయిని బయటోడు బయట మతపు మూడు ముట్టుకోవద్దు అనే కోపంలో ఆ వేడితో చంపరా?
ఇక్కడ అలా కాదు, హరామ్ అని కాదు. ఆ అమ్మాయిని తీసుకొచ్చి నికా చేసుకున్నాడు అనుకోండి, అది హలాల్ కింద. నికా చేసుకున్నాడు, ఆ అమ్మాయి మనస్ఫూర్తిగా రావాలా, నేను మనస్ఫూర్తిగా వస్తున్నా, నాకు ఎలాంటి ప్రెజర్, లా ఇక్రాహ ఫిద్దీన్, ఇస్లాం में कोई जोर जबरदस्ती नहीं, किसी को भी नहीं. अगर तुम किसी को इस्लाम में ला रहे हैं तो जोर जबरदस्ती किसका प्रेशर है क्या, तो कोई जरूरत नहीं आने की नहीं. అల్లా ప్రెషర్ లేకుండా అమ్మాయి మనస్ఫూర్తిగా ఈడు నాకు కావాలని చెప్పి వచ్చింది అనుకోండి, అప్పుడు నికా చేస్తారు.
మీ దాంట్లో అమ్మాయి కూడా జోరు జబర్దస్తి లేకుండా హిందూ మతంకి సంబంధించిన అట్లా అలా పెళ్లి చేసుకుంటారా ముస్లిం అమ్మాయిలు హిందువులను పెళ్లి
మాకు తెలిసిన అమ్మాయిలు కూడా ఉన్నారు. ఓపెన్గా చెప్తాను, విజయవాడలో మా రిలేటివ్స్ ఫాతిమా అని ఉంది అమ్మాయి, డైరెక్ట్ శివ అనే అబ్బాయి రెల్లీస్ అబ్బాయి చేసుకుంది వెళ్ళి మ్యారేజ్, వాళ్ళు కలిసిపోయింది. ఇప్పుడు పేరు లక్ష్మి, ముగ్గురు పిల్లలు ఉంటారన్నా, ఎక్కడైనా సరే ఉంటారు.
ఓకే
మీ మీ చుట్టుపక్కల ఎక్కడైనా వెళ్ళి తిరిగి చూడు, ఇదివరకు రోజుల్లో చూడండి కావాలంటే అన్నీ ఉంటారు.
ఓకే.
దీన్ని ఏంటంటే ఇప్పుడు దీన్ని కొత్త కొత్త పేర్లు పెట్టి క్రియేట్ చేస్తున్నారు తప్పితే ఏం లేదు.